హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. నేనైతే ఈరోజు టిఫిన్ రాగి ముద్ద చేసేసానండి. రాగుల వలన లాభాలు చాలా ఉన్నాయండి. ఇందులో మనకు వచ్చేసి కాల్షియం, ఐరన్, ఫైబర్, ప్రోటీన్ మరియు మినరల్స్ ఇలా చాలా ఉంటాయండి. కొవ్వులు కూడా తక్కువగా ఉంటాయి. వీటిలో ఉండే అమైనో యాసిడ్స్, క్రిప్టోపాన్ అనే అమైనో ఆమ్లం ఉండడం వల్ల ఆకలిని తగ్గించేస్తుంది. దీనిలో ఉండే విటమిన్ సి వల్ల మన చర్మం కాంతివంతంగా అండ్ మనకు రోగ నిరోధక శక్తిని కూడా పెరిగేటట్టు చేస్తుంది. ఇలా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చాలా లాభాలు ఉన్నాయండి. మీరు కూడా ఖచ్చితంగా రాగి రాగులని రాగి జావ రూపంలో కానీ రాగి ముద్ద రూపంలో కానీ ఖచ్చితంగా weekly at least two times అన్నా తినడానికి ట్రై చేయండి. అండ్ దీనిలోకైతే నేను వేరుశనగకాయ చట్నీ చేసినానండి. వేరుశనగల్ని బుడ్డలు కూడా అంటారు. మా ఆయన అయితే నేను బుడ్డలు అంటే ఎగతాళి చేస్తారండి. మరి మీరు ప్లీజ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఒక టీ తాగే.